ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధమైంది. రేపు పోలింగ్ జరగనున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ జరగనుంది. ఈసారి మహిళల కోసం, యువత కోసం ప్రత్యేకంగా పోలింగ్ బూత్స్ ఏర్పాటు చేశారు. సత్యసాయి జిల్లాలోనూ అధికారులు ఎన్నికలు సజావుగా జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నారు. అనంతపురం నుంచి ఎన్నికలకు సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలింగ్కు సర్వం సిద్ధమైంది. అనంతపురం జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాలను, అటు అనంతపురం, సత్యసాయి జిల్లాలో మొత్తం కలిపి 14 నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా 2 పార్లమెంటు స్థానాలు కూడా పోలింగ్ జరుగుతుంది. అనంతపురం విషయానికి వస్తే అనంతపురం జిల్లా వరకు చూసుకుంటే మొత్తం 8 నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. అనంతపురం నియోజకవర్గంతో పాటు అదేవిధంగా రాప్తాడు కూడా అనంతపురంలో వెళ్తే మొత్తం 8 నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. అటు సత్యసాయి జిల్లాలో 6 నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతుంది. మొత్తం 14 నియోజకవర్గాలు అనంతపురం ఉమ్మడి జిల్లాలో పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో అనంతపురం విషయానికి వస్తే మొత్తం అనంతపురంలో తీసుకుంటే 20 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఇందులో దాదాపు 2236 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇందులో దాదాపు 1000కి పైగా ఏదైతే సెన్సిటివ్ ప్రాంతాలుగా గుర్తించారు. అధికారులు పూర్తి స్థాయిలో ఇప్పటికైతే ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఇవాళ సామాగ్రి కూడా పంపిణీ ప్రక్రియ పక్కగా జరుగుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఓవైపు వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడికక్కడ ఎన్నికల ప్రక్రియను ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని కేంద్రాల్లో ఏదైతే సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా వెబ్ కాస్టింగ్ అమల్లో ఉందని చెప్పి ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 1000కి పైగా సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలు ఉన్న నేపథ్యంలో వాటన్నింటిలో కూడా పోలీసులు ప్రత్యేక బలగాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓవైపు జిల్లా రిటర్నింగ్ అధికారి అన్ని వ్యవహారాల్లో కూడా పక్కాగా అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసిన పరిస్థితి. ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తుగానే అదేవిధంగా అన్ని ఏర్పాట్లు కూడా సజావుగా జరుగుతున్నప్పుడు రేపు ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా అనంతపురం జిల్లాలో జరుగుతుంది. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో తీసుకుంటే మొత్తం ఓటర్ల పరిస్థితి తీసుకుంటే దాదాపు 14 లక్షల మంది ఓటర్లు అక్కడ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. 6 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 299 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. అన్ని కేంద్రాల్లో కూడా పూర్తి పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ప్రత్యేక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో ఓటును సజావుగా వినియోగించుకునేందుకు ఏదైతే చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ఏదైతే ఈసారి ప్రత్యేకంగా ఏదైతే మహిళల కోసం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక పోలింగ్ కేంద్రాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపురం విషయానికి వస్తే యువత కోసం ప్రత్యేకంగా 2 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓవైపు యువత కోసం ఏదైతే ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయడంతో అదేవిధంగా ఏదైతే దివ్యాంగుల కోసం కూడా ప్రత్యేకంగా బూతులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు తరలించే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో రేపు ఉదయం నుంచి పోలింగ్ జరగనుంది. రేపు 5 గంటలకే ఉదయం మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. మాక్ పోలింగ్ తర్వాత పోలింగ్ 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 34 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోబోతున్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే మారుమూల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు మడకశిర కావచ్చు, ఇటు కదిరికి సంబంధించిన కొన్ని మండలాల్లో కూడా సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ పోలింగ్ జరిగేందుకు అన్ని సజావుగా ఏర్పాట్లు చేశారు. ఏదైతే రూట్ ఆఫీసర్లు, అదేవిధంగా సెక్టోరియల్ ఆఫీసర్లు ఇప్పటికే అన్ని పటిష్టమైనటువంటి బందోబస్తుతో పాటు అధికారులు ఏ రకంగా వివరించాలని దాని మీద ఇప్పటికే ప్రత్యేకమైన శిక్షణలు కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎన్నికలు సజావుగా జరగడానికి ఓవైపు జిల్లా కేంద్రం నుంచి మానిటరింగ్ చేయడానికి ప్రత్యేక సెల్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ఏదైనా ఈవీఎంలు అంతరాయం ఏర్పడినా, ఎక్కడైనా ఎన్నికలకు ఆటంకం కలిగినా వెంటనే కనీస మినిమం ఏదైతే 15 నిమిషాల లోపు తిరిగి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యే విధంగా అధికారులు చర్యలు తీసుకున్నామని చెప్తారు. Camera person Pratap Praveen, hmtv, Anantapuram.